నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వారంలో స్త్రీల ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ఊహించని సంఘటన ఆందోళన కలిగిస్తుంది. నిరుద్యోగులు నిరుత్సాహాన్ని విడిచిపెట్టి ఇంటర్వ్యూలకు హాజరు కావాలి. రుణాలు, పన్నుల వాయిదాలు సకాలంలో చెల్లిస్తారు. పట్టుదలగా మీరు చేసే ప్రయత్నాలను కొనసాగించండి, విజయాలను సాధిస్తారు. అప్పులు, స్థల మార్పులతో మరింత అభివృద్ధి సాధ్యమవుతుంది. ఈ వారంలో మీ ఆధిపత్యం అన్ని చోట్ల ఫలించదని గమనించండి. ఆస్తి పంపకాలలో దాయాదులతో వివాదాలు వస్తాయి. ఈ శ్రీమతి ఆకస్మిక ప్రయాణం మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉమ్మడి వెంచర్లు, కాంట్రాక్టులు అనుకూలిస్తాయి. ఈ వారంలో ఉద్యోగస్తులకు ఆందోళన కలిగించే ఒక సమస్య చాలా తేలికగా పరిష్కారం అవుతుంది. రాశివారు భూమి, వాహనం, గృహం ఏదైనా కొనాలని ప్రయత్నిస్తున్నట్లయితే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ప్రేమైన వారితో ఎక్కడికైనా వెళ్లాలని ప్లాన్ చేసుకోవచ్చు. ప్రేమలో నమ్మకం, పవిత్రతను పాటించండి. అలాగైతే మీ గౌరవం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. మీ మంచితనం, మాట నైపుణ్యంతో మీ శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. ఏ రంగంలో ఉన్నవారైనా సరే మీ మీ రంగాలలో పట్టుదలగా ప్రయత్నిస్తే తప్పకుండా విజయం సాధించి తీరుతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. విద్యార్థులు కష్టపడి మంచి ఫలితాలను సాధించడానికే ప్రయత్నించండి. ఈ వారంలో ఒక స్త్రీ వల్ల మీకు ప్రమాదం ముంచుకొస్తుంది. కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు ఆ స్త్రీని ఆకట్టుకోవడం కోసం వాహనాన్ని వేగంగా నడపడం వల్ల ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా ప్రార్థించి మీ జేబులో ఒక కరక్కాయ వేసుకోండి. ఇలా చేయడం వల్ల ఎటువంటి ప్రమాదం మీ దరి చేరదు. మీకంతా శుభమే కలుగుతుంది, క్షేమంగా ఉంటారు. మీ సొంత వాహనంపై దూర ప్రయాణాలు చెయ్యకండి. వారంలో ఎవరితో మాట్లాడినా ఇండైరెక్ట్ గా మాట్లాడకండి, డైరెక్ట్ గా మాట్లాడే ప్రయత్నమే చెయ్యండి. వాహనదారులకు మరామత్తులు, రూల్స్ పాటించకపోతే పెనాల్టీలు తప్పవు. రాశివారి పరిహారంలో ఒక తమలపాకు తీసుకొని దానిపైన గంధంతో క్లీం శ్రీం అని రెండు బీజాక్షరాలను రాసి దానిపైన స్వస్తిక్ వేసి దాని క్రింద ఓంకారం రాసి మనస్ఫూర్తిగా మీ ఇష్ట దైవాన్ని ప్రార్థిస్తూ పారే నీటిలో వదిలేయండి. అలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఏడు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.